గ్రీన్ఫీల్డ్ హైవేలో భూములు కోల్పోతున్న రైతులు పరకాల పట్టణంలో నిరసన వ్యక్తం చేశారు. హన్మకొండ జిల్లా పరకాల పట్టణంలోని స్థానిక ఆర్డీఓ కార్యాలయంలో ఎన్హెచ్ఐ డిప్యూటీ మేనేజర్ రాకను నిరసిస్తూ గ్రీన్ఫీల్డ్ హైవేలో భూములు కోల్పోతున్న రైతు బాధితులు ఆర్డీఓ ఆఫీసును ముట్టడించారు. కాగా దీనికి స్పందించినటువంటి ఆర్డీఓ శ్రీనివాస్ రైతులకు సర్ది చెప్పి కోర్టు నుంచి స్టే తెచ్చే వరకు అధికారులతో మాట్లాడి పనులు జరగకుండా ఆపుతామని మాట ఇచ్చారు. దీంతో రైతులు శాంతించి నిరసనను విరమించుకున్నారు.
గ్రీన్ఫీల్డ్ కారిడార్కి సంబంధించిన మన విలేజెస్లో ఉన్న రైతులందరూ కూడా మన దగ్గర ఎన్హెచ్ అధికారులు వచ్చారనే ఉద్దేశంతో వారిని ఆపడం జరిగింది. ఆ క్రమంలో మనము ఈరోజు మన రైతులకు కూడా వాళ్ళు ఎటువంటి భూములు ఇవ్వము అని చెప్పి చెప్తూ ఉండడం, మరి వాళ్ళకు సరైన కాంపన్సేషన్ కూడా రాకపోవడం వల్ల వాళ్ళు వ్యతిరేకత తెలియపరుస్తున్నారు. కాబట్టి వాళ్ళకు మనము ఏంటంటే ఇక ముందు ఏదైతే అవార్డ్స్ ఉన్నాయో ఇప్పటి నుంచి యూఎస్ఐపి అన్నీ కూడా ఆపాలి, అవన్నీ కూడా అవార్డ్స్ కాకుండా చూసుకోండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అదే విషయం వాళ్ళ రిప్రజెంటేషన్ ద్వారా వాళ్ళ నిరసనను తెలియజేశారు. ఇది మా పై అధికారుల దృష్టికి మరియు ఆ ఎన్హెచ్ అధికారుల దృష్టికి తీసుకెళ్ళి సమస్యను సానుకూలంగా పరిష్కరించే ఏర్పాటు.
నోటిఫికేషన్ మేము హైకోర్టులో స్టే ఉండగానే వాళ్ళు అవార్డు ప్రకటిస్తామని మా గ్రామ గ్రామాలలో ఒకటి కరపత్రం పంచి రైతులకు తెలియపరిచారు. దానికి వ్యతిరేకంగా, దానికి నిరసనగా ఈరోజు మేము పరకాల ఆర్డీఓ ఆఫీస్ ముట్టడికి వచ్చాము. పరకాల ఆర్డీఓ ఆఫీస్ ముందట ఎన్హెచ్ఐ ఆఫీస్ ఎన్హెచ్ఐ వాళ్ళ కారు ముందట దిగ్బంధనం చేసి కూర్చున్నాం. ఎందుకంటే మేము ఈ గ్రీన్ఫీల్డ్ హైవేకు భూములు ఇచ్చేది లేదు, గ్రీన్ఫీల్డ్ హైవేని పూర్తిగా రద్దు చే రద్దు చేయ చేసే వరకు పోరాటం ఉధృతం చేస్తాము. మేము గ్రీన్ఫీల్డ్ హైవేకి సహకరించాము, మేము పచ్చని పంట పొలాలు మేము ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వమనే ఉద్దేశంతో వాళ్ళకు తెలియపరిచాం. ఎన్హెచ్ఐ ఆఫీసర్లకు కానీ ఆర్డీఓ కానీ తెలియపరిచాము. రాత లిఖితపూర్వకం ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో కూడా మా భూములను మేము ఎన్హెచ్ఐకి కానీ గ్రీన్ఫీల్డ్ హైవేకి కానీ ఇవ్వబోము. ఎందుకంటే ఇవి పచ్చని పంట పొలాలు, సారవంతమైన నేలలు కలిగిన ప్రాంతం ఇది. ఈ భూములు మేమంతా సన్నకారు చిన్నకారు రైతులమండి. రెండున్నర రెండు ఎకరాలు ఎకరంన్నర భూములు ఉన్న వాళ్ళమే. ఈ భూములు పోతే మేము జీవనాధారం లేదు. కాబట్టి మేము ఎట్టి పరిస్థితుల్లో భూములు ఇచ్చడానికి గవర్నమెంట్ కానీ ఎన్హెచ్ఐ అధికారులకు కానీ నేషనల్ హైవే కానీ మేము భూములు ఇచ్చేది లేదు.
మా బిడ్డకు పదిహేను సంవత్సరాలు అవుతుంది. అప్పుడు వరదక్షణ లేకుండా ఆమెకు భూమి రాసిచ్చినాం. రాసిస్తే ఇప్పుడు మనం ఈ సర్వే చేసిన కాడ నుంచి ఇంట్లో గొడవలు అవుతున్నాయి.
అందరు రాని ఆడ మాట్లాడతాను వాడినే పెట్టరా.
మన అప్పుడు భూమి ఇచ్చిండు, ఇప్పుడు ఏమి మన రోడ్డు పోతుందని మా భూమి మాకు కావాలని వాళ్ళు గొడవలు అవుతున్నాయి. మనం బతుకుదేరు ఆ దాంతో ఉన్నది సారు. మేము చిన్న రైతులం. మా ఆయన చచ్చిపోయి పదిహేడు సంవత్సరాలు అవుతుంది. వాళ్ళ చిన్న పిల్లలు అప్పుడే చచ్చిపోయిండు. నేను మూడు కిలోమీటర్లు నాగారం నుంచి నడిచి మన కూలి మనిషిని పెట్టుకోకుండా పంపు కొట్టి నేను పని చేసుకుని ఆ భూమిని కాపాడిన కాపాడిన లాభం ఫాయిదా లేకుండా అయింది సారు. మా అదైతే పోవద్దు, కాపాడాలి సారు. మా.